Paadi Pantalu కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆక్వా రైతు సోదర సోదరీమణులందరికీ నమస్కారం. నేను doctor K Sravani Kalluri, assistant professor, department of fish processing technology, college of fishery science, Andhra Pradesh fisheries university, Narsapuram నుంచి. ఇవాళ కార్యక్రమంలో భాగంగా మనము చేపలు మరియు రొయ్యల తాజాదనాన్ని, నాణ్యతను కాపాడడం కోసం వాటి రవాణాలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరియు కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మత్స్యకార సామర్థ్యానికి వస్తే మన ఆంధ్ర రాష్ట్రానికి వెయ్యి ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. మరియు ఇన్లాండ్ వాటర్ రిసోర్సెస్, ఉప్పునీటి సరస్సులు, కోల్డ్ స్టోరేజ్లు, సమృద్ధిగా ఐస్ ప్లాంట్లు, ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉండటం వలన దేశంలోనే మొత్తం చేపలు మరియు రొయ్యల ఉత్పత్తిలో ఇరవై ఎనిమిది పాయింట్ జీరో మూడు శాతంలో అగ్రస్థానంలో మనమే ఉన్నాము. ఎక్కువ ప్రొడక్షన్ ఉన్నప్పటికీను మనం ఎక్కువగా సుదూర ప్రాంతాలు, వేరే రాష్ట్రాలు లేదా విదేశాలకి ఎగుమతి చేయటానికే ఎక్కువ శాతం ఉపయోగిస్తున్నాము. ఈ ఎగుమతి చేసే ప్రక్రియలో చేపలు లేదా రొయ్యలు, ఇతర జ జలచర జీవులు త్వరగా పాడైపోతాయి కాబట్టి వాటి రవాణాలో మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. విదేశాలకి ఎగుమతి చేయటం వలన మనం ఈ నాణ్యమైన ఉత్పత్తులను ఎగుమతి చేయటంలో వినియోగదారులకు తాజాగా నాణ్యతతో అందించాల్సిన అవకాశం ఎక్కువ. నాణ్యత కలిగిన లేదా తాజాదనం కలిగిన చేపలను, రొయ్యలను మనం అందించడం ద్వారా ఎక్కువ ఫారెన్ ఎక్స్చేంజ్ని ఆర్జించడం జరుగుతుంది. వీటిలో ఉన్న ప్రోటీన్స్ లేదా మాంసకృతులు, క్రొవ్వులు, గుండెకు ఎంతో మేలు చేసే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు, ఖనిజ లవణాలు, అలాగే విటమిన్లు ఎక్కువగా ఉన్నాయి. దీని వలన ఎక్కువగా చేపలను మన ఆహార పదార్థాల్లో భాగంగా రోజు వినియోగించడం వలన పోషక పదార్థాలన్నీ మన బ మన శరీరానికి అందజేయటం జరుగుతుంది. కాకపోతే చేపలలో అన్ని ఖనిజ లవణాలు, విటమిన్లు, మనకు అవసరమయ్యే మాంసకృతులు, కొవ్వులు అన్నీ ఉన్నప్పటికీ నీటి శాతం డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంటుంది. ఈ నీరు ఎక్కువగా ఉండటం వలన మిగిలిన మాంసంతో పోల్చి చూసినప్పుడు చేపలు లేదా రొయ్యల మాంసం త్వరగా చెడిపోతుంది. సో దానికోసమని చేపలు లేదా రొయ్యల తాజాదనాన్ని, నాణ్యతను కాపాడడం కోసం మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చేపలు లేదా రొయ్యలను పట్టుబడి అనంతరం మనము సకాలంలో సరైన పద్ధతిలో నిల్వ చేయలేకపోతే వాటి తాజాదనాన్ని, నాణ్యతను కోల్పోయి మార్కెట్లో రైతుకి ధర తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ధర తగ్గిపోయి చెడిపోవటానికి గల ముఖ్యమైన కారణాల్లో మనం చెప్పుకోదగినవి చేప రొయ్యల్లో మాంసంలో ఉండే అధిక తేమ శాతం, అమైనో ఆమ్లాలు, అసంతృప్త కొవ్వు ఆమ్లాలు, జీర్ణ గ్రంథులు, ఎంజైమ్లు మరియు చేప రొయ్య శరీరంలో అంతర్భాగంలో అవ్వచ్చు, బాహ్య భాగంలో అవ్వచ్చు ఉండేటువంటి సూక్ష్మజీవులు. వీటన్నిటితో పాటు ముఖ్య కారణంగా ఉష్ణోగ్రతను కూడా మనం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఈ ఉష్ణోగ్రతలో ఉన్న హెచ్చుతగ్గుల వలనే చేపలు లేదా రొయ్యల మాంసం త్వరగా చెడిపోతుంది. ఇందులో మొదటిది సూక్ష్మజీవుల గురించి మాట్లాడుకుంటే, చేప బతికి ఉన్నప్పుడు కూడా చేప యొక్క అంతర్భాగం అంటే ఉదర భాగంలోను లేదా మొప్పల ప్రాంతంలో లేదా పైన ఉన్నటువంటి చర్మం మీద లేకపోతే పొలుసుల మీద కూడా సూక్ష్మజీవులు వందల నుంచి లక్షల సంఖ్యలో ఉంటాయి. కాకపోతే చేప శరీరంలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి వలన ఈ సూక్ష్మజీవులు చేప మాంసం మీద ఎటువంటి క్రియాశీలతను జరిపించవు. దాని వలన సూక్ష్మజీవులు ఉన్నప్పటికీ చేప మాంసము చెడిపోకుండా, ఎటువంటి రంగుని రుచిని కోల్పోకుండా బాగా ఉంటుంది. కానీ ఒకసారి చేప పట్టుబడి అనంతరం చనిపోయిన తర్వాత చేప శరీరంలో ఉండేటువంటి ఈ సూక్ష్మజీవులు చేప కండరాల మీద క్రియను జరిపి అవి కొన్ని రకాలైనటువంటి ఎంజైమ్లని, కొన్ని రకాలైనటువంటి రసాయన పదార్థాలని లేదా చేప శరీరంలో ఉండే మాంసకృతులని విచ్ఛిన్నం చేసి అమైనో ఆమ్లాలుగా, ఫ్యాటీ యాసిడ్స్ని లేదా క్రొవ్వు ఆమ్లాలని చిన్న చిన్న క్రొవ్వు పదార్థాలుగా విచ్ఛిన్నం చేయటం జరుగుతుంది. ఈ విచ్ఛిన్నం చేసినప్పుడు ఈ పదార్థాలన్నీ కాన్సన్ట్రేషన్ ఎక్కువైనప్పుడు అవి చేపల యొక్క రంగుని, రుచిని తగ్గించేసి అలాగే వాటికి ఉన్న చెడు వాసనని ఆపాదిస్తాయి. చేప శరీరంలో రకరకాలైనటువంటి ఎంజైమ్లు ఉంటాయి. ఈ ఎంజైములు చేప బ్రతికి ఉన్నప్పుడు వాటిలోని జీవక్రియలు జరగటానికి దోహదం చేస్తాయి. చేప ఒకసారి చనిపోయిన తర్వాత జీవక్రియకి ఉపయోగపడేనటువంటి ఈ ఎంజైములే చేప శరీరం మీద యాక్ట్ చేయటం మొదలుపెట్టి రకరకాలైనటువంటి రసాయన పదార్థాలను రిలీజ్ చేస్తాయి. ఈ రసాయన పదార్థాలు కావలసిన మోతాదు కంటే ఎక్కువగా చేప శరీరంలో ఉండటం వల్ల లేదా అక్యుములేట్ అవ్వటం వల్ల సమయం గడిచే కొద్దీ ఎక్కువగా రసాయనాలు అక్యుములేట్ అవుతాయి. ఈ అక్యుములేట్ అవ్వటం వలన కూడా చేపలు త్వరగా చెడిపోతాయి. మరియు ఈ రసాయనాలు ఎక్కువగా ఉండటం వలన వాటి వాసన చెడిపోయినట్టు వస్తుంది, తాజాదనం కోల్పోతాయి, అలాగే నాణ్యతను కూడా సరిగ్గా మనం మెయింటైన్ చేయలేము. కాబట్టి మనము మంచినీటి వనరుల నుంచి పట్టిన చేపలు అవ్వచ్చు, లేదా సముద్ర జలాల నుంచి పట్టిన చేపలు అవ్వచ్చు, లేదా జల సంవర్తనం నుంచి పట్టిన చేపలనైనా కూడా వాటి తాజాదనాన్ని, నాణ్యతను కాపాడాలి అంటే రవాణా సమయంలో, పట్టుబడి సమయంలో మరియు రవాణాకి ముందు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ జాగ్రత్తల్లో ముందుగా మనం మంచినీటి వనరులు లేదా సముద్ర జలాల నుంచి పట్టుబడి చేసినటువంటి చేపల లేదా రొయ్యల నాణ్యతను కాపాడటం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చర్చిద్దాం. మొదటిగా కలుషితమైన నీటి వనరుల నుండి చేపలను కానీ రొయ్యలను కానీ మనం పట్టుబడి చేయకూడదు. ఒకవేళ పట్టుబడి చేసేటప్పుడు ఉపయోగించే పడవలు కానీ, వలలు కానీ, ఇతర సామాగ్రి కానీ మనకు శుభ్రపరచడానికి వీలుగా ఉండేటట్టు చూసుకోవాలి. మరియు చేపల్ని కానీ రొయ్యల్ని కానీ ఏ ప్రదేశంలో అయితే ఉంచుతామో ఆ ప్రదేశాన్ని హండ్రెడ్ పీపీఎం వంద పీపీఎం క్లోరిన్ వాటర్ నీటితో శుభ్రపరచాలి. ఆ తర్వాత చేపలను పట్టుబడి చేసిన తర్వాత కూడా వాటిని పది పీపీఎం క్లోరిన్ వాటర్ని వినియోగించి శుభ్రపరిచిన ఎడల దాని మీద ఉన్న సూక్ష్మజీవులను కొంచెంలో కొద్ది వరకు మనం క్లియర్ చేయటానికి కుదురుతుంది. అలాగే శుభ్రపరిచిన చేపలను లేదా రొయ్యలను ఐస్లో ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో ఉండేటట్టు, అంటే ఒక పొర ఐస్ లేయర్ని దాని మీద ఒక పొర చేపలని ఉంచి ఆల్టర్నేట్ లేయర్స్లో ఒక మంచి కంటైనర్లలో, శుభ్రపరిచిన కంటైనర్లలో మనం భద్రపరచాలి. ఇలా భద్రపరిచినటువంటి కంటైనర్లు సముద్రం నుంచి లేదా మంచినీటి వనరులు, మనం ఎక్కడైతే చేపలు లేదా రొయ్యలను పట్టుబడి చేశామో ఆ ప్రదేశం నుంచి మళ్ళీ తిరిగి వినియోగదారులకు వచ్చే ప్రదేశం దాకా మనం ఐస్లోనే ఉంచి ఉష్ణోగ్రతని మెయింటైన్ చేస్తూ వినియోగదారునికి అందించాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. అలాగే నిల్వ కోసం ఉపయోగించే ఐస్ తయారీ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ ఐస్ తయారు చేయటానికి ఉపయోగించేటువంటి నీరుని కూడా పరిశుభ్రమైన నీటిని మాత్రమే ఉపయోగించాలి. ఉప్పు నీటిని లేదా కలుషితమైన నీటిని ఉపయోగించి తయారు చేసిన ఐస్ని చేపలను లేదా రొయ్యలను నిల్వ చేయటం కోసం వినియోగించరాదు. అలాగే ఐస్ ఒకసారి యూజ్ చేసిన ఐస్ని మరొకసారి ఇంకొక షిఫ్ట్ కానీ ఇంకొకసారి చేపలను రొయ్యలను పట్టడానికి యూజ్ చేసేదానికి కానీ మనం ఐస్ని వినియోగించకూడదు. అలాగే చేపలను వలల నుంచి వేరు చేసేటప్పుడు జాగ్రత్తగా తీయాలి. చేపల మీద నిలబడ్డం కానీ నడవటం కానీ వాటిని ఎక్కడంటే అక్కడ పడేయటం కానీ ఇలాంటివి చేయకూడదు. పట్టుబడి చేసిన దగ్గర నుంచి చేపలను వినియోగదారుడికి అందించే వరకు మనం పరిశుభ్రమైన పద్ధతులను పాట పాటించడం వలన మరియు ఉష్ణోగ్రతను తగ్గించి మెయింటైన్ చేస్తూ రావటం వలన వాటి తాజాదనాన్ని, నాణ్యతను కాపాడి రవాణా కార్యక్రమం మొత్తంలో నాణ్యతను కాపాడటం సులువైతుంది. అంతేకాకుండా అంటువ్యాధులు ఉన్నవారు లేదా గాయాలతో ఉన్నటువంటి మత్స్యకారులు వేటకి వెళ్ళకపోవటమే శ్రేయస్కరం. తర్వాత జల సంవర్తనం నుంచి ఉత్పత్తి చేసిన చేపలు లేదా రొయ్యల నాణ్యతను కాపాడేందుకు కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇందులో మొదటిగా చాలామంది వినియోగదారులు చెప్తూ ఉంటారు మనకి, చేపలు లేదా రొయ్యల్ని తిన్నప్పుడు ఒక్కొక్కసారి చేపలు లేదా రొయ్యలు మట్టి వాసన వస్తున్నాయి అని. ఇలా మట్టి వాసన రాకుండా ఉండాలి అంటే పట్టుబడి చేసే వారం ముందు నుంచి చేపల చెరువులో దిగువ భాగం, అడుగు భాగంలో ఉన్నటువంటి నీటిని తోడి కొత్త నీటిని నింపుతూ ఉండాలి. అలా చేయటం వలన చేపలు లేదా రొయ్యలు మట్టి వాసన రాకుండా ఉండటం గమనించవచ్చు. అలాగే చేపలు లేదా రొయ్యలు పట్టుబడి చే ఒక రోజు ముందు అదనం అదనపు ఆహారాన్ని మనం తగ్గించేయాల్సి ఉంటుంది. చేపలు లేదా రొయ్యలు పట్టడానికి ఉపయోగించేటువంటి వలలు కానీ లేదా ఇతర సామాగ్రి కానీ మనం క్లోరిన్ వాటర్తో శుభ్రపరచుకోవాలి. పట్టుబడి సమయంలో చేపలు లేదా రొయ్యలు ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి. పట్టుబడి అనంతరం కూడా మనం చేపలని చెరువు గట్టు మీద వేసేసేయటం లేదా కింద మట్టి మీద వేయటం లాంటివి చేయకూడదు. కింద ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు చేపల్ని కానీ రొయ్యల్ని కానీ పట్టుబడి అనంతరం. ఒకవేళ పెట్టవలసి వచ్చింది మనం తూకం వేయటానికి కానీ అలా వేయాలి పెట్టాలి అని వచ్చినప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ని పరిచి దాని మీద మాత్రమే ఈ చేపల్ని కానీ రొయ్యల్ని కానీ భద్రపరచాల్సి ఉంటుంది ఆ కొద్దిసేపు. ఒకవేళ మనం చేపల్ని పట్టే ప్రదేశం దగ్గర నుంచి ఈ ఐస్ ప్రొడ్యూస్ చేసే ప్లేస్ ప్రదేశం దాకా మనము చేపల్ని కానీ రొయ్యల్ని కానీ దూరం ఉంది అనుకున్నప్పుడు చేపల్ని పట్టుబడి చేసిన వెంటనే ప్లాస్టిక్ కంటైనర్లలో కానీ లేక పాలిథిన్ సంచుల్లో కానీ నింపి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఐస్ ప్రదేశానికి తీసుకువెళ్ళి ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో చేపలని మరియు ఐస్ని కంటైనర్లలో ఉంచి జాగ్రత్త చేయాలి లేదా నిల్వ చేయాలి. లేదా చేపల నాణ్యత మనకి తగ్గిపోతుంది. ఐస్లో ఉంచేటప్పుడు కూడా మొదటగా ఒక లేయర్ ఐస్ని ఉంచి దాని మీద చేపలని ఉంచాలి. చేపలను ఉంచేటప్పుడు చేప ఉదర భాగం పైకి, శరీ పొలుసుల భాగం కిందకి వచ్చేటట్టు, ఐస్తో కాంటాక్ట్ వచ్చేది పొలుసుల భాగం, ఉదర భాగం పైకి వచ్చేటట్టు చూడాలి. లేకపోతే ఉదర భాగం చాలా మెత్తగా ఉండటం వలన ఐస్ క్రిస్టల్స్తో అనగటం వలన ఒక్కొక్కసారి డ్యామేజ్ జరిగేకి కారణం ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి మనం ఉదర భాగం పైకి, పొలుసులున్న భాగం కిందికి వచ్చేటట్టు ఆల్టర్నేట్ లేయర్స్లో చేపల్ని మరియు ఐస్ని ఉంచాలి ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో. ఈ చేపలకి మరియు ఐస్కి ఉన్న నిష్పత్తి ఎల్లప్పుడూ ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తే ఉండాల్సిన అవసరం లేదు. మనం ట్రాన్స్పోర్ట్ చేసే ఆర్ ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి ట్రాన్స్పోర్ట్ చేసే వ్యవధి, సమయాన్ని బట్టి లేదా డిస్టెన్స్ని బట్టి, దూరాన్ని బట్టి కూడా మనం దీన్ని మార్చుకోవచ్చు. ఎక్కువ దూరం మనం రవాణా చేయాలి. రవాణా చేసేటప్పుడు ఒకవేళ మధ్యలో ఎక్కడ మనకి వెసులుబాటు లేదు ఐస్ మార్చడానికి, అలాంటప్పుడు ఒకటి ఇష్టు రెండు నిష్పత్తి, ఒక కేజీ చేపలకి రెండు కేజీల ఐస్ని కూడా ఉపయోగించి మనం రవాణా చేయటం చేయవచ్చు. అలాగే పట్టుబడి చేసిన తర్వాత చేపలను లేదా రొయ్యలను మూడు పీపీఎం క్లోరిన్ వాటర్తో శుభ్రపరిచిన తర్వాత మనం వాటిని ఐస్లో నిల్వ ఉంచినప్పుడు నాణ్యత మెరుగుపడుతుంది. కానీ మనం రవాణాలో కానీ పట్టుబడి తర్వాత కానీ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే చేపలకు ఉన్న నాణ్యతను కానీ తాజాదనాన్ని కానీ మనం అలాగే ఉంచొచ్చు, కానీ దాన్ని ఎప్పుడూ మెరుగుపరచడం కుదరదు. కాబట్టి త్వరగా చెడిపోయే పదార్థం కాబట్టి ఈ చేపల్ని రొయ్యలను రవాణాలో మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఒకసారి పట్టుబడి చేసిన తర్వాత విదేశాలకు ఎగుమతి చేయటానికి కానీ లేదా మన దేశంలో వివిధ ప్రాంతాలకి పంపించడానికి, సుదూర ప్రాంతాలకి పంపించడానికి కానీ వివిధ రకాలైనటువంటి సంరక్షణ పద్ధతులను పాటించవచ్చు. అందులో మొదటిగా ఐసింగ్ గురించి తెలుసుకోవాలి. ఐసింగ్ మనం అనుకున్నట్టు జల సంవర్ధనం నుంచి చేసిన చేపలు అవ్వచ్చు, లేదా మంచినీటి వనరులు సముద్ర జలాల నుంచి పట్టుబడి చేసిన చేపలు అవ్వచ్చు. వీటిని వినియోగదారునికి లేదా ప్రాసెసింగ్ ప్లాంట్ వరకు రీచ్ వచ్చే వరకు వాటిని ఐస్లో ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలోనే ఉంచాలి. ఎందుకు ఐస్లోనే ఉంచాలి అంటే వాటి ఉష్ణోగ్రతను కంట్రోల్ చేయటం కోసం ఐస్లో ఉంచుతున్నాం. రెండవ పద్ధతి రెఫ్రిజరేషన్ పద్ధతి. ఈ రెఫ్రిజరేషన్ పద్ధతిలో ఐస్ని ఉపయోగించకుండా కండెన్సర్లు, కంప్రెసర్లు లాంటి మెకానికల్ పరికరాలను ఉపయోగించి మనం రెఫ్రిజిరేట్ చేయటం కుదురుతుంది. మూడో పద్ధతి సూపర్ చిల్లింగ్ మరియు నాలుగో పద్ధతి ఫ్రీజింగ్. ఫ్రీజింగ్ మనందరికీ తెలిసిన విషయమే, అతి శీతలీకరణం లేదా ఘనీభవించిన స్థానం. చేపలని లో ఉన్న నీటిని ఐస్ క్రిస్టల్స్గా మార్చి వాటిని మైనస్ ఇరవై డిగ్రీల వరకు మెయింటైన్ చేయ చేసేటువంటి పద్ధతినే ఫ్రీజింగ్ are అతి శీతలీకరణం అంటారు. మనం తినటానికి వీలుగా లేదా వండటానికి వీలుగా చేపలని తయారు చేసి వాటిని ఫ్రీజింగ్ అతి శీతలీకరణం చేసి విదేశాలకి ఎక్కువగా ఎగుమతి చేస్తున్నాం. విదేశాలకి ఎగుమతి చేసేటప్పుడు లేదా పట్టుబడి జరిగిన ప్రాంతం నుంచి ప్రాసెసింగ్ ప్లాంట్కి లేదా ప్రాసెసింగ్ ప్లాంట్ నుంచి వినియోగదారునికి వివిధ రకాలైనటువంటి ప్రదేశాలకి రవాణా చేసేటప్పుడు చేపల యొక్క ఉష్ణోగ్రత మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఉష్ణోగ్రతను మెయింటైన్ చేయటం కోసమే ఒక కోల్డ్ చైన్ని నెలకొల్పారు. ఈ కోల్డ్ చైన్ అంటే శీతల గొలుసు. చేపలు లేదా రొయ్యల పట్టుబడి సమయం దగ్గర నుంచి చివరికి వినియోగదారుడి ప్లేట్లో రావటం వరకు మొత్తం ప్రాసెస్ మొత్తం ప్రాసెస్ని మనం తక్కువ ఉష్ణోగ్రత దగ్గర మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ని కోల్డ్ చైన్ లేదా శీతల గొలుసు అంటారు. ఒకవేళ మనం రవాణా చేసేటువంటి చేపలు తాజా స్థాయిలో ఫ్రెష్ ఫిష్గా మనం అందజేయాలి అనుకుంటే వాటి ఉష్ణోగ్రతను సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర మెయింటైన్ చేయాల్సి వస్తుంది. లేదు, ఒకవేళ మనం విదేశాలకు ఎగుమతి చేయాలనుకుంటే చేపల్ని కానీ రొయ్యల్ని కానీ వివిధ రకాలైన ఫ్రీజర్స్ని ప్రాసెసింగ్ ప్లాంట్స్ వినియోగించి వాటి ఉష్ణోగ్రతని మైనస్ నలభై డిగ్రీల వరకు తగ్గించి వాటిని ఘనీభవించిన స్థాయికి తీసుకెళ్ళి అతి అతి శీతలీకరణం ద్వారా వాటిని మళ్ళీ మైనస్ ఇరవై డిగ్రీల కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేస్తారు. కావలసినప్పుడు ఈ మైనస్ ఇరవై డిగ్రీల దగ్గర నిల్వ చేసినటువంటి చేపలని సరైన పద్ధతిలో ప్యాక్ చేసి వాటిని విదేశాలకి ఎగుమతి చేయడం జరుగుతుంది. సీ ఫుడ్ రవాణా చేయటంలో కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ ప్రాముఖ్యత సంతరించుకున్నది. చేపలు పట్టుబడి చేసిన తర్వాత చేపలు కానీ రొయ్యలు కానీ సరైన పద్ధతిలో నిల్వ చేయలేకపోతే ఎనిమిది గంటలకు మించి అవి తాజా స్థితిలో ఉండవు. కాబట్టి మనం కోల్డ్ చైన్ చేప యొక్క నిల్వ కాలాన్ని పెంచడానికి కోల్డ్ చైన్ని మనం ఉపయోగించాల్సి వస్తుంది. దీని వలన చేపలో ప్రొడ్యూస్ అయ్యేటువంటి వ్యర్థాలను తగ్గించి, సూక్ష్మక్రిముల చర్యలను తగ్గించి చేప యొక్క నిల్వ కాలం సెల్ఫ్ లైఫ్ని పెంచుతుంది. దానికి కూడా కోల్డ్ చైన్ మనకి ఎంతో సహాయపడుతుంది. అంతేకాకుండా మార్కెట్ రీచ్ని పెంచడంలో కూడా మనకి కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ హెల్ప్ చేస్తుంది మరియు ఎగుమతి చేసేటువంటి శాతాన్ని పెంచుతుంది. ఇతర విషయాలకు వస్తే మనం కోల్డ్ చైన్ మేనేజ్మెంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. అదేంటంటే శీతలీకరణం, రెఫ్రిజిరేటెడ్ నిల్వ, రెఫ్రిజిరేటెడ్ రవాణా, పర్యవేక్షణ మరియు ట్రాకింగ్ మరియు సరైన ప్యాకింగ్. మొదటిది శీతలీకరణ ఆర్ ప్రీ కూలింగ్. మనం రకరకాలైనటువంటి వాహనాలని ఈ కోల్డ్ చైన్ మేనేజ్మెంట్లో ఉపయోగించడం జరుగుతుంది. రొయ్యలు లేదా చేపల క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు రెఫ్రిజిరేటెడ్ కార్లని ఉపయోగించడం జరుగుతుంది. లేదు దూరం ఎక్కువ దూర సుదూర ప్రాంతాలకు ఎగుమతి చేయాలి లేదా పంపించాలి అనుకున్నప్పుడు, రొయ్యలు చేపల క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు మనం రెఫ్రిజిరేటెడ్ ట్రక్స్ని ఉపయోగించాల్సి ఉంటుంది. ఇందులో మొదటిది ప్రీ కూలింగ్, శీతలీకరణం. అంటే చేపల్ని లేదా రొయ్యల్ని ప్రాసెసింగ్ ప్లాంట్ నుంచి అవ్వచ్చు లేదా ఆక్వా రైతు దగ్గర నుంచి కావచ్చు. మనం ఎప్పుడైతే పంపించాలి అనుకుంటామో అప్పుడు ఆ రెఫ్రిజిరేటెడ్ కార్ని కానీ రెఫ్రిజిరేటెడ్ ట్రక్ని కానీ లేదా రవాణాకి ఉపయోగించేటువంటి వాహనాన్ని లోడ్ చేసే ముందే ప్రీ కూల్ చేయాలి. దీన్ని శీత ప్రీ కూలింగ్ అని అంటాం. రెఫ్రిజిరేటెడ్ నిల్వ, ఒకవేళ ఫ్రీజ్ చేసేసాము, అతి శీతలీకరణం చేసిన తర్వాత కూడా చేపలని మనం రెఫ్రిజిరేటెడ్ ట్రక్స్లో కానీ రెఫ్రిజిరేటెడ్ కార్లలో కానీ సుదూర ప్రాంతాలకి పంపించడం జరుగుతుంది. పర్యవేక్షణ మరియు ట్రాకింగ్, మనం వినియోగదారుడి దగ్గర నుంచి ప్రాసెసింగ్ ప్లాంట్ మళ్ళీ రైతుల వరకు మొత్తం ప్రాసెస్లో కరెక్ట్ అయినటువంటి ఉష్ణోగ్రతని మెయింటైన్ చేశామా లేదా అనేదాన్ని పర్యవేక్షించాలి మరియు కరెక్ట్గా ట్రాక్ చేయాలి. సరైన ప్యాకింగ్ పద్ధతి కూడా ఈ కోల్డ్ చైన్ మేనేజ్మెంట్లో మనకి ఎంతో అవసరం. ఎందుకంటే సరైన పద్ధతిలో మనం ప్యాక్ చేయలేక ఫిషల్ని ప్యాక్ చేయలేదు అనుకుంటే కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ చేస్తున్నదే ఉష్ణోగ్రతని తగ్గించి వాటి తాజాదనాన్ని నిల్వను పెంచడం కోసమే. కానీ మనం సరైన పద్ధతిలో ప్యాకింగ్ చేయకపోతే ఫ్రీ అతి శీతలీకరణం చేసిన చేపలు అవ్వచ్చు, శీతలీకరణం చేసిన చేపలు అవ్వచ్చు, ఏవైనా కూడా సరే ప్యాకింగ్ సరిగ్గా లేకపోతే వాటి నాణ్యతను కోల్పోతాయి. సో కోల్డ్ చైన్ మేనేజ్మెంట్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి ఈ శీతలీకరణం, రెఫ్రిజిరేటెడ్ నిల్వ, ట్రాకింగ్ మరియు రెఫ్రిజిరేటెడ్ రవాణా అండ్ పర్యవేక్షణ. ముఖ్యమైనది సరైన ప్యాకింగ్. ఈ కోల్డ్ చైన్ మేనేజ్మెంట్లో ముఖ్యమైన సవాళ్ళు మరియు పరిశీలనలు కూడా కొన్ని ఉన్నాయి. ఏంటి అంటే మనం రైతు దగ్గర అవ్వచ్చు, ప్రాసెసింగ్ ప్లాంట్లో అవ్వచ్చు, లేదా రిటైల్ అవుట్లెట్లో అవ్వచ్చు, ఉష్ణోగ్రతను ఖచ్చితంగా పాటిస్తున్నామా లేదా, నిర్వహిస్తున్నామా లేదా అనేది ఒక సవాలు. ఎందుకు అంటే ప్రతి దగ్గర ఈ ఉష్ణోగ్రతని ఫ్రెష్ ఫిష్ అవ్వచ్చు, ఫ్రీజ్ చేసిన ఫిష్ అవ్వచ్చు, కరెక్ట్గా మెయింటైన్ చేయ చేయటం కుదరదు ఒక్కొక్కసారి కొన్ని లోపాల వల్ల. కానీ ఇది మనకి ముఖ్యమైన సవాలు, అన్ని దగ్గరలో ఉష్ణ ఖచ్చితమైన ఉష్ణోగ్రతని మెయింటైన్ చేయటం లేదా నిర్వహించడం. ఇంకొక సవాలు ఏంటంటే సరిపోని మౌలిక సదుపాయాలు. అంటే ఇప్పుడు రైతు కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళ దగ్గర మౌలిక సదుపాయాలు ఉండకపోవచ్చు. ఎందుకు అంటే కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ చేయటం అనేది ఖర్చుతో కూడుకున్న పని. ఈ ఖర్చు ఎక్కువగా ఉండటం వలన రైతులు ఎక్కువగా కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ని ఇంప్లిమెంట్ చేయటానికి సమయం తీసుకుంటున్నారు. కాబట్టి మరియు నైపుణ్యత కలిగిన సిబ్బంది కొరత కూడా ఇది ఒక సవాలుగా మనం తీసుకోవచ్చు కోల్డ్ చైన్ మేనేజ్మెంట్లో. అలాగే దిగుమతి చేసుకునే రాష్ట్రాలు, దేశాలు ఈ రాష్ట్రీయ లేదా అంతర్జాతీయ నిబంధనలను ఉపయోగించి లేదా HACCP, hazard analysis critical control point మార్గదర్శకాలని ఆదేశిస్తున్నారు. వారు అలాంటి మార్గదర్శకాలు కావాలని అనుకుంటున్నారు. ఈ మార్గదర్శకాలను ఫాలో అవ్వటానికి కూడా రైతులు కానీ ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు కానీ సవాల్లాగా తీసుకుంటున్నారు. దిగుమతి చేసుకున్నటువంటి దేశాలు వివిధ అంతర్జాతీయ మరియు దేశీయ నిబంధనలను నిబంధనలను నావిగేట్ చేయటం మరియు hazard analysis critical control point మార్గదర్శకాలని ఉంచడం వలన ఇది రైతులకు కానీ ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళకు కానీ ఎగుమతిదారులకు కానీ కోల్డ్ చైన్ మేనేజ్ చేయటం అనేది ఒక ముఖ్యమైన సవాల్ అవుతుంది. దీన్ని ఈ సవాళ్ళని మనం అధిరోహించాలి, అధిగమించాలి అనుకుంటే మనం కొన్ని ఉత్తమమైన పద్ధతులను పాటించాలి. ఇందులో మొదటిది అనుభవజ్ఞులైనటువంటి లాజిస్టిక్ ప్రొవైడర్లని తీసుకోవాలి. శిక్షణ మరియు నైపుణ్యత ఉన్నటువంటి సిబ్బందిని సమకూర్చుకోవడం చాలా ముఖ్యం. అంతేకాకుండా టెక్నాలజీస్లో పెట్టుబడి పెట్టడం నేర్చుకోవాలి. ఇక్కడ టెక్నాలజీస్ అంటే ట్రేసబిలిటీ అవ్వచ్చు, బ్లాక్ చైన్ మేనేజ్మెంట్ అవ్వచ్చు. ఈ ట్రేసబిలిటీ లేదా బ్లాక్ చైన్ మేనేజ్మెంట్ని పురోగతి సాధించడం వలన కూడా మనం కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ని సవాల్లాగా కాకుండా దాన్ని అధిగమించడానికి ఉపయోగించే పద్ధతిగా చూసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ నర్సాపురం మరియు Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.